Welcome to mid day debate. నేను విజయ్. తెలుగుదేశం పార్టీ పుట్టిన పండుగ జరుపుకుంటుంది. పార్టీ ఆవిర్భావ దినోత్సవానికి హైదరాబాద్లోని నాంపల్లి ఎగ్జిబిషన్ మైదానం ముస్తాబైంది. రెండు తెలుగు రాష్ట్రాల నుంచి తెలుగు తమ్ముళ్ళు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. ఈ ఏడాదిలోనే తెలంగాణకు ఎన్నికలు ఉన్నాయి. వచ్చే ఏడాది ఆంధ్రప్రదేశ్కు ఎన్నికలు, పార్లమెంట్ ఎన్నికలు ఉన్నాయి. ఈ సార్వత్రిక ఎన్నికలు పార్టీకి కీలకంగా నిలుస్తున్నాయి. మొన్నటి ఎమ్మెల్సీ ఎన్నికల ఫలితాలతో టీడీపీలో జోష్ నెలకొంది. దీంతో ఆవిర్భావ సభ మైదానంలో కూడా ఈ సందడి కనిపిస్తుంది. ఇది ఈరోజు మిడ్ డే డిబేట్. ఎన్నికల ముంగిట జరుగుతున్న టీడీపీ ఆవిర్భావ సభ కీలకంగా మారుతుంది. తెలంగాణలో బీజేపీ పొత్తు కోసం టీడీపీ ప్రయత్నాలు చేస్తుందని టాక్ ఉంది. మరి ఇందుకు సంబంధించి ఏమైనా సంకేతాలు వెలువడుతున్నాయని ఊహాగానాలు వినిపిస్తున్నాయి. అటు ఆంధ్రప్రదేశ్లో జనసేనతో పొత్తు దాదాపుగా ఖాయంగా కనిపిస్తోంది. దీనికి సంబంధించి స్పష్టత ఇస్తారన్నది కూడా తెలుస్తోంది. మొత్తం మీద ఈ సభలో పార్టీ జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు ప్రసంగం పట్ల ఆసక్తి నెలకొంది. తెలుగువారి ఆత్మగౌరవం నినాదంతో తెలుగుదేశం పార్టీ పుట్టింది. సంక్షేమానికి పెద్దపీట వేశారు ఎన్టీఆర్. తెలుగుదేశం పార్టీ పుట్టి నలభై ఏళ్ళు నలభై ఒక్క ఏళ్ళు పూర్తి చేసుకుని నలభై రెండో ఏటా అడుగుపెట్టిన సందర్భంగా పార్టీ ఆవిర్భావ దినోత్సవం జరుపుకుంటుంది. దీనికి సంబంధించి మనతో మాట్లాడేందుకు బొల్లా సతీష్ బాబు గారు, ఏపీ టీడీపీ మీడియా కోఆర్డినేటర్, అలాగే శ్రీనివాసరావు గారు పొలిటికల్ అనలిస్ట్ మనతో ఉన్నారు. వారితో మాట్లాడదాం. సతీష్ బాబు గారు నమస్తే అండి.
నమస్కారం అండి.
సార్, తెలుగుదేశం పార్టీ పుట్టి నలభై ఒక్కేళ్ళు పూర్తి చేసుకుని నలభై రెండో ఏటా అడుగుపెట్టింది. ఎన్టీఆర్ కూడు గూడు గుడ్డ అనే నినాదంతో పార్టీని పెట్టారు. ఆ ఆశయాలను సాధించిందనుకోవాలా?
గత నలభై ఒక్క సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీ ప్రస్థానంలో అధికారంలో ఉన్న ఇరవై ఒక్క సంవత్సరాల్లోనూ సంక్షేమానికి తెలుగుదేశం పార్టీ ఇచ్చినంత ప్రాధాన్యత దేశంలో ఏ రాజకీయ పార్టీ, ఏ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చి ఉండదండి. మీరే చెప్పారు కూడు గూడు గుడ్డ.
ఎన్టీ రామారావు గారు ఆ రోజున రెండు రూపాయల కిలో బియ్యం, పేదవాడికి పక్కా ఇల్లు నిర్మాణం, సగం ధరకే జనతా వస్త్రాలతో ప్రారంభమైన ప్రస్థానం, ఆ తర్వాత అనేక సంక్షేమ పథకాలు, ప్రతి పేదవాడు ఆనందంగా జీవించాలి అనే విషయంలో తెలుగుదేశం పార్టీ సంక్షేమానికి పెద్దపీట వేసి ప్ర అధికారంలో ఉన్నప్పుడే కాదు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా ఈ తెలుగు ప్రజల సంక్షేమం కోసం తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కట్టుబడి పనిచేస్తూ వచ్చింది. అదే పునాదిగా ఈ నలభై ఒక్క సంవత్సరాల ప్రస్థానం తెలుగుదేశం పార్టీ విజయవంతంగా ముందుకు వెళ్ళడానికి దోహదపడిందండి.
అలాగే సంక్షేమానికి అసలు తెరలేపిందే ఎన్టీఆర్ అనే మాట వినిపిస్తూ ఉంటుంది. ముఖ్యంగా రెండు రూపాయలకే కిలో బియ్యం కానివ్వండి, లేకపోతే మధ్యాహ్న భోజనం పథకం తెచ్చింది కూడా ఆయనే అంటూ ఉంటారు.
బో
అలాగే ఇంకా అనేక సంస్కరణలు తెచ్చారు.
అవును అవును
పటేల్ పట్వారీ విధానం రద్దు చేయడం కానీ, స్థానిక సంస్థల రిజర్వేషన్ కానీ, ఇవన్నీ కూడా ఎన్టీఆర్ తెచ్చినవి అంటూ ఉంటారు. ఎలా చూడాలి అటువంటి సంక్షేమం ఇప్పుడు జరుగుతుందంటారా?
ఇప్పుడంటే గత నాలుగేళ్లుగా సంక్షేమం అనేది లేదు సార్. అంతా అప్పులతోటి ఆంధ్రప్రదేశ్లో వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి అప్పుల సంక్షేమం నడుస్తుంది. తెలుగుదేశం ప్రభుత్వాలు ఉన్నప్పుడు సంపద సృష్టించి సంక్షేమ పథకాల కోసం ఖర్చు పెట్టేవారు. మీరు చెప్పిన రెండు రూపాయల కిలో బియ్యం పథకం కానివ్వండి, పేదవాళ్ళకి పక్కా ఇళ్ళ నిర్మాణాలు కానివ్వండి, సగం ధరకే జనతా వస్త్రాలు కానివ్వండి, అది ఎన్టీ రామారావు గారి టైంలో జరిగింది. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఈ మ పేద మధ్యతరగతి వర్గాలు, ముఖ్యంగా వృత్తి ఆధారిత కులాల వాళ్ళకి చంద్రన్న బీమా అనేది గత ఐదేళ్లలో ఆంధ్రప్రదేశ్లో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు జరిగిన సంక్షేమంలో అది ఒక కొత్త వరవడి. ఏదైనా కుటుంబ యజమాని చనిపోతే ఆ కుటుంబం అనాథగా ఆర్థిక ఇబ్బందులు పడకుండా ఉండటం కోసం ముందు ఐదు లక్షల రూపాయలు ఆ కుటుంబానికి చెల్లించడానికి అది ఇచ్చారు. అట్లానే అన్న క్యాంటీన్ ఐదు రూపాయలకే భోజనం అనేది ఆంధ్రప్రదేశ్లో ప్రతి మండల కేంద్రంలోనూ అన్న క్యాంటీన్లు పెట్టి ప్రతి పేదవాడికి, సపోజ్ ఏదైనా పల్లెటూరు నుంచి మండల కేంద్రానికి వచ్చిన వ్యక్తులు ఏదైనా ఆసుపత్రి కోసం వచ్చినా, లేదా ఏదైనా కోర్టులకో లేకపోతే తహసీల్దార్ కార్యాలయాలకో మండల కేంద్రానికి వచ్చినప్పుడు మధ్యాహ్నం భోజనం ఒక ఐదు రూపాయలతోటి భోజనం చేసే సదుపాయం కలిగేది. అలాగే పేదవాళ్ళు ఎవరైనా ఆరోగ్యపరమైన సమస్యలు ఎదుర్కొంటున్నప్పుడు ఎన్టీఆర్ వైద్య సేవను అందుబాటులోకి తీసుకొచ్చి ప్రతి కార్పొరేట్ ఆసుపత్రిలో కూడా పేదవాడి వైద్యం పొందడానికి అనుకూలమైనటువంటి ఆ సంక్షేమ పథకాన్ని తీసుకొచ్చిందంటే తెలుగుదేశం ప్రభుత్వమే తీసుకొచ్చింది. అట్లా చెప్పుకుంటూ పోతే దాదాపు ఇరవై ఏడు వర్గాలకి, అలాగే బీసీలకి చేతి వృత్తుల వారికి ఆదరణ పథకం ద్వారా పనిముట్లు అందివ్వడంలో కానీ, మత్స్యకారుల సంక్షేమం కోసం వాళ్ళు సముద్రంలో వేటకు వెళ్ళే వాళ్ళకి వాళ్ళకి బీమా సదుపాయాల దగ్గర నుంచి వాళ్ళకి సబ్సిడీపై డీజిల్ సరఫరా నుంచి వలలు ఇతర ఏదైతే పరికరాలు ఉంటాయో అవన్నీ కొనుగోలు చేసుకోవడానికి సబ్సిడీతో ఇవ్వటం. అలాగే రైతుల సంక్షేమం వస్తే మీకు తెలియదే ఉంది, హార్స్ పవర్ విద్యుత్ అనేది యాభై రూపాయలకే విద్యుత్తుని ఎన్టీ రామారావు గారు ప్రవేశపెట్టారు. ఆ తర్వాత రైతులకి ఉచిత మోటార్లు కానీ, లేకపోతే వాళ్ళకి వ్యవసాయ పనిముట్లు ఏ అయితే ఉన్నాయో అవన్నీ సబ్సిడీలతో ఇవ్వటం కానీ, వీటిలన్నిటిలోనూ ఎన్టీ రామారావు గారు తెచ్చిన సంక్షేమ పథకాల్ని కొనసాగించడంలో చంద్రబాబు నాయుడు గారి కృషి కూడా చాలా ఉందని చెప్పొచ్చు.
రైట్, మనతో పాటు శ్రీనివాసరావు గారు పొలిటికల్ అనలిస్ట్ మనతో ఉన్నారు. ఆయనతో కూడా మాట్లాడదాం. శ్రీనివాస్ గారు నమస్తే అండి.
నమస్తే. నమస్తే అండి.
సార్, టీడీపీ పుట్టి నలభై ఒకేళ్ళు పూర్తి చేసుకుని నలభై రెండో ఏట అడుగుపెట్టింది.
ఉన్న పెద్దలకు నమస్కారం.
ఎన్టీఆర్ ఏ ఉద్దేశంతో అయితే స్థాపించారో ఆ ఉద్దేశం నెరవేరింది అనుకోవాలా?
ఖచ్చితంగానండి. ఎందుకంటే ఈ దేశంలో ఏ ప్రాంతీయ పార్టీ కూడా ఇంత సుదీర్ఘకాలం నాలుగు దశాబ్దాల పాటు మన్నిన జా దాఖలాలు ఏమీ లేవండి. మకలో పట్టి కొబ్బలో పోయిన పార్టీలు చూసాం మనం అంతానే. అయితే తెలుగుదేశం పార్టీ ఎందుకు ఇన్నాళ్ళు నిలబడింది? ఎన్టీ రామారావు గారి గురించి మనం చాలాసార్లు మాట్లాడుకుంటాం, ప్రతి సంవత్సరం మాట్లాడుకుంటాం. ఆయన సినిమాల్లో ఏ రకంగా పౌరాణిక పాత్రలు పోషించి ప్రజల గుండెలోకి వెళ్ళిపోయాడో, అలాగే ఆ రోజుల్లో ఆయన రాజకీయాల్లో లేనప్పుడు కూడా ప్రజల పట్ల బాధ్యతగా విపత్తులు వచ్చినప్పుడు, ప్రజల బాధలు ఉన్నప్పుడు ఆయన ముందుకొచ్చి వారికి ఏ రకంగా సహాయం చేసాడు అనేటువంటిది మనందరం ఎప్పటికప్పుడు మాట్లాడుకుంటూ ఉన్నాం. అయితే తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించినప్పుడు ఏ పరిస్థితులు ఉన్నాయి, దక్షిణాదిని ఉత్తరాది ఎలా చూస్తుంది, దక్షిణాదిలో కూడా ఆంధ్రప్రదేశ్ని, తెలుగువారిని ఈ మిగతా రాష్ట్రాల తన పక్కన తమిళనాడు రాష్ట్రం నుంచి వాళ్ళు ఎలా చూసేవారు అనేటువంటిది అనేక సంవత్సరాలుగా మన వాళ్ళు వరి అవుతూ వచ్చారు. ఇక్కడ అప్పుడు తెలుగుదేశం పార్టీ ఆవిర్భావానికి ముందు ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీ అప్రతిహతంగా కొనసాగుతుంది. ఇందిరాగాంధీ గారి లాంటి ముఖ్య మహిళ నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ ఉంది. అయితే కాంగ్రెస్ పార్టీ కూడా ఒక సవాల్ ఎదురైంది. డెబ్బై ఐదులో ఆవిడ ఎమర్జెన్సీ అనంతరం పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో జనతా పార్టీ పేరుతోటి దేశంలో ఉన్న అన్ని పార్టీలు ఒకే వేదిక మీదకి వచ్చి ఒకే జెండాతో పోటీ చేసి ఆమెను ఓడించారు. కానీ కలగూరగంపగా పేరుపడి ముక్కలు చెక్కలైపోయి ఆ చల్లా చెదిరైపోయింది. తర్వాత ఇక వేరే దిక్కు దివాణం లేదు అనుకున్న రోజుల్లో సో దక్షిణాది నుంచి, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ నుంచి ఎన్టీ రామారావు గారు పార్టీ స్థాపించారు. ఈ పార్టీ స్థాపించినప్పుడు కాంగ్రెస్ పెద్దలు ఏమన్నారంటే, ఏదో ముఖానికి రంగులు వేసుకునేవాడు, సినిమా యాక్టరు, ఆయన పట్ల అభిమానులు ఉన్నవాళ్ళు ఆయన చూడటానికి వస్తారు తప్ప రాజకీయంగా ఆయన ఏమీ మన్నజాలడు అని చెప్పేసి వాళ్ళు అభిప్రాయపడ్డారు. అలాగే వాళ్ళ అధిష్టానికి కూడా కబురు పంపించారు. కానీ ఎన్టీ రామారావు గారు ఆ పార్టీ స్థాపించిన తర్వాత యాక్చువల్గా ఆయన బేసిక్గా దీని ప-, పనిగట్టు కూర్చుని పది మంది మేధావులతో ఏమి మేనిఫెస్టోలు సిద్ధాంతాలు ఏమీ రచించలేదండి. ఆయన ఒకటే అనుకున్నాడు. ఇప్పుడు ఇందాక మీరు చెప్పినట్టుగా కూడు గూడు గుడ్డ, కూడు గూడు గుడ్డ అంటే ఆకలికి అన్నము, కట్టుకోవడానికి బట్ట, ఉండడానికి ఇల్లు, ఇది ప్రాథమిక మౌలిక అవసరం అండి. తర్వాత ఈ మూడాటి తర్వాత మౌలిక వసతులు, విద్య, వైద్యం, ఉపాధి కల్పన, ఈ మూడు ఈ సైమల్టేనియస్గా ఎన్టీ రామారావు గారు ముందుకు తీసుకెళ్ళాడు. ఆయన ఏ నిర్ణయం తీసుకున్నా అత్యంత నిజాయితీగా తీసుకునేవాడు, పారదర్శకంగా తీసుకునేవాడు. కాబట్టి ఆయన పట్ల ప్రజల్లో నమ్మకం ఏర్పడింది. ఇలాగ ప-, జరుగుతుండగా తెలుగుదేశం పార్టీకి ఒక సంక్షోభం ఎదురైంది. ఈ సంక్షోభం ఎదురైనప్పుడు తెలుగుదేశం పార్టీకి పంతొమ్మిది వందల ఎనభై నాలుగు ఆగస్టు సంక్షోభంలో ఎన్టీ రామారావు గారిని అప్రజాస్వామికంగా దించినప్పుడు ఇక్కడ మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే, తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులు, ఎన్టీ రామారావు గారి అభిమానులు, పార్టీ కార్యకర్తలు. అప్పటికే రామారావు గారు తన పార్టీలో యువకుల్ని, విద్యావంతుల్ని అనేక మందిని అప్పటి వరకు రాజ్యాధికారం అంటే ఏంటో తెలియని, రాజకీయాలు అంటే ఏంటో తెలియని కొన్ని వర్గాలకే ఆయన అవకాశాలు ఇచ్చాడు. వాళ్ళంతా కూడా నాయకులుగా ఎస్టాబ్లిష్ అయ్యారు. అప్పుడు ఎన్టీ రామారావు గారి కార్యకర్తలు తిరిగి ఆయన్ని ప్రతిష్ఠించేంత వరకు కూడా ఉద్యమాలు చేశారు, ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం పాటుపడ్డారు, ప్రాణాలు అర్పించారు, తిరిగి ఆయన్ని ప్రతిష్ఠింపజేశారు. ఇది ప్రాసెస్ జరుగుతుండగానే పంతొమ్మిది వందల ఎనభై ఐదులో అసెంబ్లీ రద్దు చేసి ఆయన మళ్ళీ పార్టీ ఎన్నికలకు వెళ్ళాడు. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు పంతొమ్మిది వందల ఎనభై నాలుగు ఆగస్టు సంక్షోభం అప్పుడు చంద్రబాబు నాయుడు గారు పార్టీ బాధ్యతలు తీసుకుని కార్యకర్తలతో పార్టీని పునర్నిర్మాణం చేశాడు. ఇది పార్టీకి చాలా బలమైన పునాది. తర్వాత ఇక్కడ కార్యకర్తలు మనం ఎందుకు చెప్పుకుంటున్నాం అంటే, ఈ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కసిగా పనిచేసినప్పుడు వాళ్ళందరూ కూడా ఈ పార్టీ ఖచ్చితంగా అధికారంలో రావాలని కోరుకుని ఎప్పుడైతే ఆకాంక్షిస్తారో అప్పుడు వాళ్ళను ఓడించడం ఎవరి తరము కాదు. వాళ్ళలో నిరాసక్తి కానీ ఆసక్తి కానీ తగ్గినప్పుడు కానీ ఏమైనా అసంతృప్తి ఉన్నప్పుడు కానీ వాళ్ళు ఏం ఆలోచిస్తారంటే పార్టీ పార్టీ
Right right శ్రీనివాసరావు గారు, ఇక్కడ ఒక ఒక పాయింట్ అంటే ఇంతకుముందు మీరు అన్నారు యాంటీ కాంగ్రెస్గా టీడీపీ వచ్చిందని చెప్తూ ఉన్నారు. కానీ ఈ గతంలో రెండు వేల పంతొమ్మిదిలో మనం చూస్తే కాంగ్రెస్ను కలుపుకొని చంద్రబాబు నాయుడు ఎలక్షన్కి వెళ్ళిన పరిస్థితి తెలంగాణలో ఎలా చూడాలి?
ఒక మనం బాగా ముందుకెళ్ళిపోయారు. మీరు ఒక్కసారి నన్ను ఒక్క నిమిషం ఇది చెప్పానేమండి, నేను ఖచ్చితంగా చెప్తాను మీకు.
Okay okay right
ఆ రెండు వేల పంతొమ్మిదిలో Chandrababu Naidu గారు ఎందుకు వెళ్లాల్సి వచ్చిందో చెప్తాను నేను, డెఫినెట్గా చెప్తాను.
right
మేము అబ్జర్వ్ చేస్తాం, తెలుగుదేశం party వాళ్ళకి కొంత అబ్జెక్షన్స్ ఉంటాయి, కొన్ని మాట్లాడడానికి ఆ వేదికల మీద మాట్లాడడానికి కొన్ని పరిమితులు ఉంటాయి.
right
మాకు ఆ పరిమితులు ఏమి లేవండి, మేము చెప్తాం.
okay ఓకే
అయితే చంద్రబాబు నాయుడు గారు ఆ పార్టీని రెండు ఎనభై ఐదులో ఆయన పార్టీలోకి వచ్చినా కానీ పార్టీ పదవి తీసుకున్నారు తప్ప ఎలక్టెడ్ రాజకీయాలకు రాలేదు. ఆయన ఎమ్మెల్యేగా కూడా పోటీ చేయలేదు. పార్టీని నిర్మించడానికి ఎనభై తొమ్మిదిలో పార్టీ దెబ్బతిన్నది. అయితే ఇక్కడ మనం చాలా కీలకమైన అంశం ఏంటంటే, టీడీపీ పార్టీ బడుగు బలహీన వర్గాల వేదిక, బీసీల పార్టీ అని ఎందుకన్నారంటే పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో నేషనల్ ఫ్రంట్ చైర్మన్గా ఉన్నారు రామారావు గారు. విపి సింగ్ ప్రధానిగా వారు ఎన్నికల్లో ఒక హామీ ఇచ్చారు, మండల్ కమిషన్ సిఫార్సులు అమలు చేస్తాము అని. తర్వాత ఎన్టీ రామారావు గారు ఆ పార్టీ నేషనల్ ఫ్రంట్ అధికారంలో రాగానే మండల్ కమిషన్ సిఫార్సులు అమలు చేశారు. అంటే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రాజకీయం గడియల నుంచి, దేవుడిల నుంచి, పెత్తందారుల నుంచి ఓడల్లోకి ప్రవహించిందండి రాజకీయం. కాబట్టి ఇది ఎప్పుడైతే బడుగు బలహీన వర్గాల నుంచి రాజ్యాధికారం కోసం అవకాశం రిజర్వేషన్లు కల్పించారో, ఈ దే మన ఆంధ్రప్రదేశ్లో మాత్రమే కాదు దేశమంతా కూడా బడుగు బలహీన వర్గాలకు ఒక అవకాశం వచ్చింది, కొత్త నాయకత్వం తయారైందండి.
అలాగే ఆంధ్రప్రదేశ్లో కూడా, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా బడుగు బలహీన వర్గాలకు ఒక వేదిక అయింది, వాళ్ళ గొంతుకయింది, వాళ్ళ స్వరాన్ని ఈ వేదిక మీద భాస్వరంలో పండించారు. కాబట్టి బడుగు బలహీన వర్గాలు, బీసీ వర్గాలంతా కూడా తెలుగుదేశం పార్టీని తమ పార్టీగా భావించారు.
Right right
ఇది కారణం, బీసీల పార్టీలు అంటాం కారణం అదండి. తర్వాత అవును, ఎన్టీ రామారావు గారు ఎంత చేశారు కాబట్టి ఆయన మరి చేశారు. చాలా మంది ప్రశ్నించేది ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు ఇవాళకే మోస్తున్నాడు, యేసు ప్రభు సిలువ మోసినాడు నేను ఒక అపనింద మోస్తా ఉన్నాడు. ఏంటంటే ఎన్టీ రామారావు గారు ఎంత చేశాడు కదా, ఆ మహానుభావుడు కదా, కారణ జన్ముడు కదా, ఆయన ఎందుకు ఈ కార్యకర్తలు ఈ పార్టీని అభిమానించి వాళ్ళు ఎందుకు ఆయన పదవీచ్యుతుడిని చేసి చంద్రబాబు గారికి అప్పగించారు అనేటువంటిది మీరు గమనించండి సార్. అందరూ కూడా మనం ఊళ్ళలో ఒక సెంటిమెంట్ ఉంది మన తెలుగు వాళ్ళకి. రహదారుల మీద కానీ బయట కానీ ఊళ్ళలో కానీ వెళ్తున్నప్పుడు దిష్టి నిమ్మకాయలు ఉంటాయి. ఆ దిష్టి నిమ్మకాయలు తొక్కకండిరా బాబు అని చెప్తారు మనకి. ఎందుకంటే ఒక నమ్మకం ఉంది అందరికీ, అది మూఢనమ్మకం కావచ్చు, ఒక నమ్మకం కావచ్చు. ఆ దిష్టి నిమ్మకాయలు తగ్గితే, దిష్టి నిమ్మకాయలు తొక్కితే దాని వెనకాల మా ఆ పిశాచం కానీ ఆ దెయ్యం కానీ మనకు కూడా వచ్చేస్తుంది, ఆ గాలి మనల్ని పట్టుకూడదు అనేటువంటి ఒక నమ్మకం ఉంది మనకి.
right
అలాగే ఎన్టీ రామారావు గారు పొరపాటున ఒక దిష్టి నిమ్మకాయలు తొక్కారు, ఎక్కడో ఒక పిశాచం వచ్చి కూర్చుంది ఇంట్లో. అది ఆ పిశాచాన్ని వదిలించే క్రమంలో కార్యకర్తలందరూ కూడా చంద్రబాబు గారి పట్ల బాధ్యత అప్పగించారు. అంతే, Chandrababu NT Ramarao గారి మీద కానీ తెలుగుదేశం పార్టీలో మీద కానీ ఎవరికి ఏ కోపం ఉంటుందో రామారావు గారిని ప్రాణ సమానంగా భావిస్తారు వాళ్ళందరూ కూడా.
right right
ఇది జరిగింది. దీన్ని వెన్ను వెన్నుపోటుగా భావిస్తారు.
శ్రీనివాస్ గారు శ్రీనివాస్ గారు మా మనతో పాటు సతీష్ బాబు గారు కూడా ఉన్నారు, ఆయనతో కూడా మాట్లాడదాం సార్, కొంచెం టైం ఇస్తే మాకు.
అలాగే అలాగే.
సార్ సతీష్ బాబు గారు, ఇప్పుడు ఇంతకుముందు నేను శ్రీనివాసరావు గారు అడిగే క్వశ్చన్ మిమ్మల్ని అడుగుతున్నా, మీరు పార్టీ వ్యక్తిగా చెప్పండి. ఎప్పుడు కూడా కాంగ్రెస్ యాంటీ కాంగ్రెస్గా ఏర్పడ్డ తెలుగుదేశం పార్టీ రెండు వేల పంతొమ్మిదిలో ఎందుకు ఆ స్టాండ్ తీసుకోవాల్సి వచ్చింది?
విజయ్ గారు, రెండు వేల పద్దెనిమిదిలో తెలంగాణ ఎన్నికలు జరిగినప్పుడు కాంగ్రెస్ పార్టీతో పొత్తు పెట్టుకోవడం జరిగింది. దీనికి పూర్వాపరాలు మనం వెనకలు చూస్తే రెండు వేల పద్నాలుగులో విభజిత ఆంధ్రప్రదేశ్, అక్కడ తెలుగుదేశం ప్రభుత్వం ఒక నాలుగేళ్ల పాటు ఎన్డీఏలో భాగస్వామిగా ఉన్నప్పటికీ కేంద్ర ప్రభుత్వం నుంచి ఆంధ్రప్రదేశ్కి ఏ విధమైన సహకారం రాలేదు. ఏదో నొసలతో నవ్వుతూ నోటితో వెక్కిరించిన చందంగా ఆంధ్రప్రదేశ్లో అమరావతి రాజధాని నిర్మాణానికి కానీ, పోలవరం ప్రాజెక్టు విషయంలో కానీ చంద్రబాబు నాయుడు గారు నవ్యాంధ్రప్రదేశ్ నిర్మాణానికి రేయింబవళ్ళు నిద్రాహారాలు మాని పనిచేస్తున్న తరుణంలో కేంద్రం నుంచి తగిన సహకారం రాలేదు. మీకు అందరికీ తెలిసిందే, ప్రత్యేక హోదా అంశం ఉంది.
అవును
ప్రత్యేక హోదాన్ని నాంచి నాంచి తర్వాత ప్రత్యేక ప్యాకేజ్ అన్నారు. ఆ ప్రత్యేక ప్యాకేజీ పేరిట కూడా నిధులు ఇవ్వలేదు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల ముందు ఒక చిన్న ఉదాహరణ చెప్తా. తిరుపతి సభలో అప్పటికి ప్రధాని కాదు, ప్రధాని అభ్యర్థిగా నరేంద్ర మోడీ గారు తిరుపతి వచ్చారు. తల్లిని చంపి బిడ్డను తీశారు అన్నారు ఆంధ్రప్రదేశ్ ఏర్పాటు గురించి ప్రస్తావిస్తూ.
అవును అవును
ఈ బిడ్డ సంరక్షణ చూసి బాధ్యత నాది అని చెప్పారు. నేను ప్రధానమంత్రి అయిన తర్వాత దేశంలో ఎక్కడా లేనటువంటి రాజధానిని మీరు నిర్మించుకోవడానికి, ఢిల్లీని తలదన్నే రాజధానిని నిర్మించుకోవడానికి మీకు సహకారం అందిస్తామని ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఆ రోజున ఆయన హామీ ఇచ్చారు ప్రధానమంత్రి. తెలుగుదేశం పార్టీకో రాష్ట్ర ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర ప్రభుత్వానికి అన్యాయం చేయటం కాదు, ఆంధ్రప్రదేశ్ మొత్తం ప్రజానీకానికి ఆయన ఒక రకమైన అన్యాయం చేశారు.
ఆ రోజునున్న పరిస్థితుల్లో ఎన్డీఏ నుంచి చంద్రబాబు నాయుడు గారు బయటకు వచ్చిన తరుణంలో బీజేపీ వ్యతిరేక శక్తుల్లో తెలంగాణలో మా పార్టీ కూడా పుంజుకోవడానికి, మీకు తెలుసు తెలుగుదేశం పార్టీ ఒకప్పుడు తెలంగాణలో బలమైన కేడర్తో ఉన్న పార్టీ. ఆ పార్టీ ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారు ఉండడం, ఇక్కడ తెలంగాణలో కొంత నాయకత్వలేమి
ఇంకొక క్వశ్చన్ మిమ్మల్ని, ఎందుకంటే మీరు చెప్తున్నారు ఎన్డీఏలో న్యాయం జరగలేదు కనుక అప్పుడు కాంగ్రెస్తో పొత్తు పెట్టుకున్నామని చెప్తున్నారు, కానీ మళ్ళీ మళ్ళీ బీజేపీ కోసం పొత్తు కోసం వెంపర్లాడుతున్నారన్నమాట వాస్తవం కదా?
బయటకు వచ్చి ఇప్పుడైతే ఏమీ వెంపర్లాటలేదు సార్. ఆంధ్రప్రదేశ్ మా ప్రథమ ప్రాధాన్యం తెలుగు రాష్ట్రాలు, తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీని బలోపేతం చేసుకోవాలి. తిరిగి తెలుగుదేశం పార్టీని తెలుగు రాష్ట్రాల్లో అధికారంలోకి తీసుకురావడానికి మీకు చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు ఆకాశానికి నిచ్చెనలు ఎప్పుడూ వేయరండి. అలాగనుకుంటే దేవగౌడ్ గారి టైంలో, ఐకే గుజ్రాల్ గారి టైంలో ఆయన ప్రధాని అయ్యే అవకాశం వచ్చింది. కానీ నా ప్రాధాన్యత తెలుగు రాష్ట్రాలకి, ఆ రోజున ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి ఒక ముఖ్యమంత్రికి ఇక్కడ తెలుగు ప్రజలందరి సంక్షేమం కోసం తెలుగు ప్రజల పార్టీగా తెలుగుదేశం పార్టీ తరఫున మేము పనిచేయాలని చూసారే తప్ప అనివార్య పరిస్థితుల్లో దేశంలో ఆ రోజున ఎన్టీ రామారావు గారు నేషనల్ ఫ్రంట్లో కానీ, లేకపోతే చంద్రబాబు నాయుడు గారు యునైటెడ్ ఫ్రంట్లో కానీ నాయకత్వం వహించినప్పుడు ఏంటంటే దేశంలో ఉన్న ప్రాంతీయ శక్తులన్నింటినీ ఏకతాటి మీదకి తీసుకొచ్చి చేయాలని చూసారే తప్ప తెలుగుదేశం పార్టీ స్వార్థంతో ఏదో ప్రధాన పదవులు పొందాలి, కేంద్ర మంత్రి పదవులు పొందాలి, ఈ తరహా స్వార్థ ప్రయోజనాలు కలిసిన తెలుగుదేశం పార్టీ ఎప్పుడు పనిచేయలేదు. మనకు జరిగింది అవమానం. ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్ నిర్మాణానికి కేంద్రం సహకరించలేదనే ఆవేదనతో ఆ రోజున ఎన్డీఏ నుంచి బయటికి రావడం జరిగింది. ఆ రోజున ధర్మ పోరాట దీక్ష చేయడం జరిగింది.
అది ఇప్పుడైతే ఏమీ లేదంటారు.
ఆ రోజున అనివార్య పరిస్థితుల్లో కాంగ్రెస్ తోటి ఇక్కడ తెలంగాణలో పొత్తు పెట్టుకోవడం జరిగింది తప్ప అందులో తెలుగుదేశం పార్టీ స్వార్థం అనేది ఏమీ లేదు. మీరు అడిగినట్టుగా ఇప్పుడు కూడా పొత్తుల కోసం వెంపర్లాడే పరిస్థితి అయితే తెలుగుదేశం పార్టీకి లేదు. ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ తిరుగులేని శక్తిగా ఎదిగింది.
రైట్
మీకు రెండు వేల ఇరవై నాలుగులో ఎన్నికలు వచ్చినా జగన్ గారు కళ్ళగంటున్నట్టుగా ఆరు నెలల ముందుకు వచ్చి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో ఎన్నికలు జరిగినా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడం మాత్రం తథ్యం. చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యి ఈ నాలుగేళ్లలో విధ్వంసానికి గురైనటువంటి ఆంధ్రప్రదేశ్ పునర్నిర్మాణం చేయాలంటే అది ఆయన వల్లే అని ఈవేళ ప్రజలు నమ్ముతున్నారు.
రైట్ తెలుగుదేశం పార్టీ వయసు నలభై ఒక్కేళ్ళు. ఈ మధ్యకాలంలో ఈ ప్రస్థానంలో అనేక ఎత్తుపల్లాలను చూసింది. ముఖ్యంగా ఒకప్పుడు పార్లమెంట్లో ప్రధాన ప్రతిపక్షంగా కూర్చున్న పరిస్థితి కూడా మనం చూసాం.
అవునండి.
కానీ ఇటీవల కాలంలో తెలుగుదేశం చాలా బలహీనపడింది. తెలుగు రెండు రాష్ట్రాల్లో కూడా మనం చూసాం వైసీపీకి నూట యాభై ఒక సీట్లు వచ్చిన పరిస్థితి. దీనికి కారణం ఏంటి?
అంటే మనం సీట్లు అనేది చూస్తున్నాం సార్, అక్కడ పర్సంటేజ్ ఆఫ్ ఓట్ బ్యాంక్ చూసుకుంటే పెద్ద తేడా ఏం కాదు. ఒక తొమ్మిది పాయింట్ ఐదు శాతం ఓట్ల తేడాలోనే తెలుగుదేశం పార్టీ ఎక్కువ సీట్లు కోల్పోవడం జరిగింది. మీరు రెండు వేల పద్నాలుగు ఎన్నికల ఫలితాలను మీరు విశ్లేషించి చూసుకుంటే రెండు వేల లోపు తెలుగుదేశం పార్టీ ఓడిపోయిన సీట్లు అరవై సీట్లు ఉన్నాయి. స్వల్ప పరిణామంలోనే నూట యాభై ఒక్క సీట్లు వాళ్ళకి వచ్చినాయి, ఇరవై మూడు సీట్లు తెలుగుదేశం పార్టీకి వచ్చిందని గణాంకాలు కనిపిస్తున్నాయి. కానీ ఓటింగ్ పర్సంటేజ్ చూసుకుంటే దాదాపు అరవై నియోజకవర్గాల్లో స్వల్ప ఓట్ల శాతంతో ఓడిపోవడం జరిగింది. మా మా పార్టీ బలహీన పడిపోయిందని ఎక్కడా కూడా మీరు అనుకో అవసరం పని లేదు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీకి బలమైన కేడర్ ఉంది. తెలుగు రాష్ట్రాల్లో డెబ్బై లక్షల మంది కార్యకర్తల సైన్యం ఉన్నటువంటి పార్టీ. ఒక ఆ రోజున జరిగిన చంద్రబాబు నాయుడు గారు చాలా సందర్భాల్లో చెప్పడం జరిగింది, ఆంధ్రప్రదేశ్ నిర్మాణంలో ఆయన సమయం కేటాయించడంలో కొంత పార్టీని నిర్లక్ష్యం చేయడం జరిగింది. పార్టీ వ్యవహారాలను కొంత నిర్లక్ష్యం చేయడంలో, పార్టీ సంస్థాగత నిర్మాణంలో కొన్ని ఈక్వేషన్స్, కొన్ని మార్పులు చేర్పులు జరగడంలో ఒక పరాజయం అనేది మేము చవిచూడటం జరిగింది. ఈ గత నాలుగేళ్లుగా వాటిని అన్నింటినీ సమీక్షించుకుంటూ మార్పులు చేర్పులు చేసుకుంటూ భవిష్యత్తు నలభై సంవత్సరాలకి ఈ తెలుగుదేశం పార్టీ అప్రతిహతంగా ముందుకు సాగడానికి ఏం చేయాలనేది ప్లాన్ ఆఫ్ యాక్షన్ కూడా రెడీ అయింది. మీకు రెండు వేల ఇరవై రెండు ఒంగోలు మహానాడులోనే చంద్రబాబు నాయుడు గారు ఒక యాక్షన్ ప్లాన్ మీకు అనౌన్స్ చేయడం జరిగింది. నిన్న పొలిట్ బ్యూరోలో కూడా అదే విషయం చెప్పారు. మళ్ళీ నలభై శాతం యువతకు సీట్లు ఇచ్చి పార్టీ కొత్త రక్తాన్ని ఎక్కించి గత నాలుగు సంవత్సరాలుగా పార్టీ సంస్థాగతంగా చాలా బలోపేతం జరిగింది. గ్రామ స్థాయి నుంచి పునర్నిర్మాణం చేసుకుని రావడం జరిగింది. ఇందాక శ్రీనివాసరావు గారు చెప్పినట్టు ఒకప్పుడు బీసీలకి Telugu Desam party care of address, అదే బీసీలని ఇప్పుడు మళ్ళీ ఫ్రంట్ ఫేస్కి తీసుకొచ్చి ఇప్పుడు మాకు తెలంగాణలో కాసాని జ్ఞానేశ్వర్ గారు తెలంగాణ టీడీపీ అధ్యక్షులుగా ఉన్నారు, ఆయన బీసీల్లో బలమైన నాయకుడు. అలాగే మాకు ఆంధ్రప్రదేశ్లో కింజరాపు అచ్చెన్నాయుడు గారు అధ్యక్షులుగా ఉన్నారు, ఆయన బలమైన బీసీ నాయకుడు. అట్లాగే కొల్లు రవీంద్ర గారు, ఇంకా చెప్పుకోవాలంటే కాలువ శ్రీనివాసులు గారు రాయలసీమలో, ఇట్లా ప్రతి జిల్లాలోనూ బీసీ నాయకత్వాన్ని బలోపేతం చేస్తూ తెలుగుదేశం పార్టీ మరింత బలంగా ముందుకు వెళ్ళడానికి పార్టీ అన్ని నిర్మాణాలు సక్రమంగా చేసుకుంటూ వస్తుంది సార్.
రైట్. శ్రీనివాసరావు గారు, ఉమ్మడి ఏపీలో తెలంగాణ ప్రాంతంలో పుట్టిన పార్టీ టీడీపీ పార్టీ, కానీ ఇప్పుడు తెలంగాణలో ఆల్మోస్ట్ తుడిచిపెట్టుకుపోయింది, ఏమీ లేదనే వ్యాఖ్యలే మనం చూస్తూ ఉన్నాం. కానీ రాబోయే రోజుల్లో పూర్వవైభవం తీసుకొస్తామని టీడీపీ అంటుంది. మరి ఇది జరిగే పనేనా?
అంటే తెలుగుదేశం పార్టీకి, ఎందుకంటే తెలంగాణలో ఓటు అడిగే హక్కు తెలుగుదేశం పార్టీకి ఉందండి. ఎలాగంటే వాళ్ళు ఇక్కడ తెలంగాణకి రెండోసారి స్వతంత్రం ఇచ్చింది తెలుగుదేశం పార్టీ. ఎందుకంటే పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు తెలంగాణ విముక్తి కలిగించారు. ఎనభై మూడులో ఎన్టీ రామారావు గారు రెండోసారి స్వతంత్రం ఇచ్చారు. అంటే పటేల్ పట్వారీ వ్యవస్థలు ఎప్పుడైతే రద్దు చేశారో తెలంగాణలో బానిస సంఖ్యలు తెగిపోయినాయి. కాబట్టే ఎన్టీ రామారావు గారు కానీ తెలుగుదేశం పార్టీ కానీ వాళ్ళ గుండెల్లో ఉంది. మూల మూలలో గ్రామ గ్రామాన తెలుగుదేశం పార్టీ దిమ్మ జెండా కార్యకర్తలు, అభిమానులు, సానుభూతి పరులు ఆ పార్టీకి ఉండడం జరిగింది. అయితే మీరు అన్నట్టుగా నిజమే, పార్టీ తుడిచిపెట్టుకుపోయినట్టే కనిపిస్తుంది. గరిగి తిన్న గాడిదే పోతుంది కానీ గరికి మళ్ళీ మొలుస్తుంది అనేటువంటి సామెత అచ్చంగా తెలుగుదేశం పార్టీకి ఉపయోగపడుతుంది. ఎందుకంటే అది ఒక్క చిరు జల్లు పుడితే చాలు మళ్ళీ మొలిచేస్తుంది అనేటువంటి ఆ చందం కనపడుతుంది ఇక్కడ. ఇది ఉద్దేశపూర్వకంగా నాయకత్వం తెలుగుదేశం అధిష్టానం కొంత నిర్లక్ష్యం చేసింది. తెల తెలంగాణ కార్యకర్తలు క్షమాపణ చెప్పాలండి. ఎందుకంటే ఇక్కడ తెలంగాణ కార్యకర్తలు ఆవురు ఆవురుమంటా ఉన్నారండి. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ జెండా రెపరెపలాడుతాను మేము అబ్జర్వ్ చేస్తూ ఉంటాం మాకు.
కానీ ఆ ప్లేస్ని బీజేపీ ఆక్రమించిందనే వాదనలు కూడా ఉన్నాయి కదా.
ఎగ్జాక్ట్లీ మీరు చెప్పిన దానికి నేను సమాధానం చెప్తాను. ఇక్కడ కేసీఆర్ గారి గురించి కూడా చెప్పుకోవాలి.
కేసీఆర్ గారు తెలంగాణ కోసం శ్రమించాడు, తెలంగాణ సాధించాడు. ఆయన రెండుసార్లు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు ఈ ఎన్నికల ముందు ఆయనకు ఒక సమస్య ఎదురైంది. కాంగ్రెస్ వర్సెస్ టీఆర్ఎస్ అంటే ప్రజలు ఏం ఆలోచిస్తారు? తెలంగాణ సమాజం తెలంగాణ సమాజం కృతజ్ఞులు, సామాజిక చైతన్యం ఉన్నవాళ్ళు, సామాజిక స్పృహ ఉన్నవాళ్ళు. కాబట్టి వాళ్ళు ఏం ఆలోచిస్తారంటే తెలంగాణ తెచ్చిన కేసీఆర్కి రెండు సార్లు అవకాశం ఇచ్చాం కదా, తెలంగాణ ఇచ్చిన కాంగ్రెస్ ఒకసారి చూద్దామని ఖచ్చితంగా అనుకుంటున్నాడు. ఒకవేళ లేకపోతే టీడీపీ ఉంటే తెలంగాణకు రెండోసారి స్వతంత్రం వచ్చి టీడీపీ వైపు ఆలోచిస్తారు. బీజేపీకి అసలు స్టేక్ లేదు ఇక్కడ, అసలు హక్కు లేదు, ఇక్కడ అడుగు పెడతానికి స్థానమే లేదు ఇక్కడ. ఎందుకంటే వాళ్ళు ఆ ఉత్తరాది నుంచి వస్తారో నేరుగా భాగ్యలక్ష్మి గుడి దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకు వెళ్ళిపోతారు. ఇది వాళ్ళ పని. అప్పుడు కేసీఆర్ గారు ఏం చేశాడంటే ఆయన ప్రత్యర్థిని ఆయన ఎంచుకున్నాడు. ఇక్కడ బీజేపీని కేసీఆర్ గారు ఎంచుకున్నాడు తన ప్రత్యర్థిగా. కాంగ్రెస్ వర్సెస్ టీఆర్ఎస్ అంటే నాతో సహా అందరూ కాంగ్రెస్ వైపు చూస్తాం. బీజేపీ వర్సెస్ టీఆర్ఎస్ అంటే మేము అందరం టీఆర్ఎస్ అని చూస్తాం. ఇక్కడ మేము తెలంగాణలో ఉన్నవాళ్ళు, హైదరాబాద్లో ఉన్నాం. ఖచ్చితంగా ఆ వ్యూహం అది. అందుకనే వాళ్ళు ఓ ఒకళ్ళు ఒకళ్ళు ఎగిరెగిరి తన్నేసుకుంటున్నారు. ఇదంతా బూటకం, నాటకం, దుర్మార్గం, దుష్ట పన్నాగం అండి ఇదంతా. ఈ డోస్ చాలట్లేదని లెక్కల కేసులు, అరెస్టులు, విచారణలు, రేపురా మాపురా ఇవన్నీ చూస్తున్నాం మనం. ఏ అరెస్ట్ ఎందుకు చేయలేదు? ప్రైమా ఫేసి ఉంటే ఎందుకు చేయలేదండి? ఇదంతా నాటకం. అందుకనే టీడీపీకి వ్యాక్యూమ్ ఉంది ఇక్కడ, ఒక శూన్యత ఉంది, రాజకీయ శూన్యత. కాబట్టి టీడీపీ తన స్థానాన్ని తను పదులుపరచుకోవడానికి వచ్చింది, వాళ్ళు ప్రయత్నం చేస్తారని నేను భావిస్తున్నాను. ఇక్కడ మనం ఇంకో విషయం మాట్లాడుకోవాలి. భారతీయ జనతా పార్టీ ఒకప్పుడు తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ సహజ మిత్రులు. వాళ్ళు చాలా అందంగా కలిసిపోయేవారు. ఆ కేడర్ ఈ కేడర్ కలిసి పనిచేసేవారు, చాలా సంతోషంగా. వాళ్ళు విజయం విజయం వచ్చినా అపజయం వచ్చినా వాళ్ళకి పెద్ద ఫరక్ ఉండేది కాదు. అయితే మోడీ గారు, అమిత్ షా ఈ చేతుల్లోకి పార్టీ వచ్చిన తర్వాత వారికి అసలు మొత్తం దేశ గతినే మార్చేశారు. పార్టీల స్వరూప స్వభావాలు, రూపురేఖ లావణ్యాలు మారిపోయినాయి. గతంలో ఉన్న కాంగ్రెస్ పట్ల నిజంగానే మీరు ఇందాక నన్ను ప్రశ్న అడిగారు, ఎందుకు రెండు వేల పంతొమ్మిది పద్దెనిమిదిలో ఆ పొత్తు పెట్టుకున్నారు చంద్రబాబు నాయుడు గారు కాంగ్రెస్ కాంగ్రెస్ వ్యతిరేక టీడీపీ పార్టీ ఎన్టీ రామారావు గారు కేంద్రానికి, కేంద్రం పెత్తనానికి, కేంద్రం దుర్మార్గానికి, అభిజాత్యానికి, అహంకారానికి వ్యతిరేకంగా పార్టీ పెట్టాడు, కాంగ్రెస్ అని కాదు. అప్పుడు కాంగ్రెస్ అధికారంలో ఉంది కాబట్టి కాంగ్రెస్ని వ్యతిరేకించాల్సి వచ్చింది వీళ్ళు. ఇప్పుడు చంద్రబాబు గారు మనందరికీ తెలిసింది, ఇందాక ఆయన సార్ కూడా చెప్పారు, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఏం జరిగిందో, పొమ్మనకుండా పోగబెట్టారు. ఇదంతా మనం అబ్జర్వ్ చేసాం. అయిన తర్వాత బేసిక్గా కాంగ్రెస్ పాలసీ ఆలోచింది. కాంగ్రెస్ పాలసీ ఏంటంటే లివ్ అండ్ let live, నువ్వు బతుకు బతికించు అంటే వాళ్ళు తింటారు, ఎదకొండ తినేస్తారు. మనకి ఇంకోటి ఏంటంటే కాంగ్రెస్ యూపీఏ హయాంలో దొంగలు అందరినీ జైల్లో పెట్టారు, మోడీ గారు దొంగలు అందరినీ వదిలేశారు.
రైట్.
ఇది మన స్పష్టంగా కనబడుతుంది మనకంతా. తర్వాత ఆంధ్రప్రదేశ్ని ఏ రకం వైరం లేకుండా చంద్రబాబు గారు పూర్తిగా సహకరిస్తానని చెప్పిన తర్వాత మీకోసం మాకు అసలు ఢిల్లీ మీద కన్ను లేదు, మా పని మేము చేసుకుంటాం, మా రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకుంటానంటే కేవలం అసూయ, దుర్మార్గం, ఈర్ష్య ద్వేషంతో Amaravati నిర్మించబడకూడదు, పోలవరం నిర్మించబడకూడదు, ఇదే ఆలోచన, ప్రత్యేక హోదా ఇవ్వకూడదు.
Right right sir రైట్
ఎంత విభజన హామీలు ఎంత దుర్మార్గంగా, ఎంత నీచంగా, ఎంత వెన్నుపోటు అంటే ఇది. అంటే మీకు ఒక మాట చెప్పాలి సార్ విజయ్ గారు, దయచేసి ఒక్క నిమిషం నాకు అవకాశం ఉంది.
టైం తక్కువగా ఉంది సార్, అందుకే రైట్ టైం తక్కువగా ఉంది, కొంచెం తొందరగా
చంద్రబాబు ఏమండి ఈ ఒక్క మాట మీరు ఖచ్చితంగా టీడీపీ వాళ్ళు ఈ మాట చెప్పాలి.
కంక్లూడ్ చేయండి.
right
Chandrababu గారిని వెన్నుపోటు వెన్నుపోటు అంటే టీడీపీ వాళ్ళు ఈ మాట చెప్పాలి.
right
ఎందుకంటే ఆవు దూడ గుర్తు మీద గెలిచి హస్తం కాంగ్రెస్ లో ఫిరాయించడం వెన్నుపోటు. రాజశేఖర రెడ్డి గారు పనిచేశారు. రెండు సార్లు ముఖ్యమంత్రి అవకాశం ఇచ్చిన కాంగ్రెస్ పార్టీకి వెన్నుపోటు పొడిచి తన సొంతంగా పార్టీ పెట్టిన ముఖ్యమంత్రి కోసం వాళ్ళ పార్టీని నాశనం చేయడం అది వెన్నుపోటు జగన్మోహన్ రెడ్డి గారు చేసింది. అదే కాకుండా ప్రత్యేక హోదా తెస్తాను, పోలవరం నిర్మిస్తాను, అమరావతి నిర్మిస్తానని ప్రజల్ని సిపిఎస్ రద్దు చేస్తానని పచ్చి మోసం చేయటం అది ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన రెండో వెన్నుపోటు.
right
ఇది వెన్నుపోటు అంటే Tirupati సాక్షిగా ప్రత్యేక హోదా ఇస్తానని చెప్పేసి ప్రత్యేక హోదా ముగిసిన అధ్యాయం అనటం మోడీ గారు చేసిన వెన్నుపోటు.
right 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 Srinivasarao గారు శ్రీనివాసరావు గారు మన టైం తక్కువ ఉంది.
ఇది వెన్నుపోటు అంటే.
సతీష్ బాబు గారు, ముఖ్యంగా ఎమ్మెల్సీ ఎన్నికల్లో సత్తా చాటారు పట్టభద్రుల ఎమ్మెల్సీలు కానివ్వండి, అలాగే ఎమ్మెల్యే ఎమ్మెల్సీలో
ఓకే.
కోట
కూడా మీరు ఒక సీటు గెలవడం జరిగింది. దీంతో మొత్తం తెలుగు తమ్ముళ్ళంతా సంబరాలు చేసుకుంటున్నారు, మాకు అధికారం వచ్చినంత ఆనందపడుతూ ఉన్నారు. ఈ జోష్ కొనసాగుతుందా?
ఖచ్చితంగా కొనసాగుతుంది విజయ్ గారు. ఎందుకంటే ఒక సెక్టార్ ఆఫ్ పీపుల్ అంటే సజ్జల రామకృష్ణారెడ్డి గారు అన్నట్టు పట్టభద్రులు ఏదో చదువుకున్న వాళ్ళు ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ ఓట్లు వేశారు అనేది కాదు. దాదాపు నూట ఎనిమిది అసెంబ్లీ నియోజకవర్గాల పరిధిలో పట్టభద్రుల నియోజకవర్గాల ఎన్నికలు జరిగినాయి. ఒక ఎనిమిది లక్షల డెబ్బై వేల మంది ఓటర్లు, గ్రాడ్యుయేట్ ఓటర్లే తీర్పిచ్చారు. మనం జనరల్గా సర్వేలు జరుగుతున్నప్పుడు చూస్తాం, ర్యాండమ్గా కొన్ని కొన్ని శాంపిల్స్ తీసుకుంటారు.
అవును
ఒక వర్గం పీపుల్ అనే కాదు, రేపు ఆంధ్రప్రదేశ్లో పట్టభద్రులందరూ రోడ్డు మీదకి వచ్చి ప్రచారం చేసే పరిస్థితి ఉంది. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాల్సిన ఆవశ్యకతని అన్ని వర్గాల ప్రజలకి వివరించి చెప్పి ఎన్నికలను ఎదుర్కోవడానికి గ్రాడ్యుయేట్లు ఏమీ తక్కువ కాదు కదా, చదువుకున్నవాడు ఊళ్ళో పది మందిని అతను ఎడ్యుకేట్ చేయగలడు.
అవును
మాకు అదనే కాదు, అన్ని వర్గాల ప్రజలు ఈవేళ రాష్ట్రంలో అణిచివేతకు గురవుతున్నారు, ఇబ్బందులు పాలవుతున్నారు. ఆర్థికంగా ఈ నిత్యావసర వస్తువుల ధరలు పెరిగిపోవడం వల్ల అవనివ్వండి, పన్నులు పెరిగిపోవడం వల్ల అవనివ్వండి, విద్యుత్ ఛార్జీలు పెరిగిపోవడం వల్ల అవనివ్వండి, చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఈ ఛార్జీల భారం ఏమవుతుంది? ఇప్పుడు సంక్షేమ పథకాలు పెన్షనే తీసుకోండి మీరు, అవ్వ అవ్వ తాతలకి అక్క చెల్లెమ్మలకి పెన్షన్ అన్న పెద్ద మనిషి విద్యుత్ ఛార్జీలు పెరిగినాయి, బిల్లులు ఎక్కువ వస్తున్నాయి, విద్యుత్ బిల్లులు ఎక్కువ వస్తున్నాయి కాబట్టి మీకు పథకాల్లో కోత విధిస్తున్నాం అంటున్నారు.
right
అన్ని వర్గాల ప్రజల్ని ఈవేళ రాచి రంపాన పెట్టి పాలన గత నాలుగేళ్లుగా ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఒక మాటలో చెప్పాలంటే చాలా సఫికేషన్ ఫీల్ అవుతున్నారు. ఒక రకమైన ఒత్తిడిలో ఆంధ్రప్రదేశ్ ప్రజలు జీవించే పరిస్థితులు ఉన్నాయి. ఈ పరిస్థితుల్లో ఈ పాలన నుంచి విముక్తి రావాలని ప్రతి ఒక్కళ్ళు బలంగా కోరుకుంటున్నారు.
right
మా తెలుగుదేశం పార్టీకి ఖచ్చితంగా వాళ్ళంతా అండగా నిలబడి వైసీపీ ప్రత్యామ్నాయం తెలుగుదేశం అనే విశ్ విశ్వాసంతో మొన్న పట్టభద్రుల ఎన్నికల్లో తీర్పిచ్చారు.
right
అదే తీర్పు రేపు సార్వత్రిక ఎన్నికల్లో కూడా తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా కొనసాగుతుందని మేము బలంగా విశ్వసిస్తున్నాం sir.
right thank you Satish Babu గారు, అలాగే శ్రీనివాసరావు గారు, thank you very much అండి డిబేట్లో పాల్గొన్నందుకు. ఇది ఇవాల్టి మిడ్ డే డిబేట్. చూస్తూనే ఉండండి స్వతంత్ర.